chicken pulao ని ఎప్పుడు చేసేలా కాకుండా ఈసారి నేను చేసేలా ఒకసారి ట్రై చేయండి. ముక్క చక్కగా ఉడికి పొడి పొడిలాడుతూ అన్నం కూడా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. అది కూడా మనం నార్మల్ సోనా మసూరి రైస్తోనే. ఇంకెందుకు లేట్, మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లోకి 2 స్పూన్లు ఆయిల్ని వేసుకొని అలాగే 1 స్పూను నెయ్యిని కూడా వేసుకోండి. ఆయిలు నెయ్యి రెండు కలిస్తేనే biryani కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత biryani స్పైసెస్ అన్నీ కూడా మీ ఇంట్లో ఉన్నవన్నీ దీంట్లోకి వేసేసుకోండి. 1 2 ఏదైనా మిస్ అయినా కూడా ఏం పర్వాలేదు. ఇలా వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయని ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken ని వేసుకోండి. అర కేజీ chicken తీసుకున్నాను నేను ఇక్కడ. అలాగే 2 టమాటోలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఇలా ఫ్రై చేసుకోండి. అప్పుడు చికెన్కున్న నీసు వాసన ఏదైనా ఉన్నా పోతుందన్నమాట. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు అలాగే chicken కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని మళ్ళీ ఇలా అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మీ కారానికి సరిపడా దీంట్లోకి కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసాం కదా, దాన్ని బట్టి చూసుకొని మీ టేస్ట్ని బట్టి కారాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా ఒక 2 నిమిషాల పాటు దీన్ని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మూత ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. ఆ తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనా, ఒక 4 స్పూన్లు పెరుగు, అలాగే గరం మసాలాని యాడ్ చేసుకున్నాను. నేను 1 స్పూన్ వేసానండి. గరం మసాలా లేకపోతే biryani మసాలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అంతా కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఎసురు పోసుకోవాలండి. నేను ఇక్కడ 3 గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను, అందుకే నేను 6 గ్లాసులు వాటర్ని యాడ్ చేశాను. 6 గ్లాసులు కంప్లీట్గా కాకుండా కొంచెం తగ్గించి వేసుకున్నాను. అప్పుడు మనకి రైస్ అన్నది పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా నానపెట్టుకున్న సోనా మసూరి రైస్ని నేను దీంట్లోకి 3 గ్లాసులు యాడ్ చేస్తున్నాను. రైస్ని కొంచెం నానపెడితే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ బాగా ఉడుకుతుంది. 3కి 6 గ్లాసులు కాకుండా కొంచెం తగ్గించి వాటర్ వేసుకోండి, మనకి పర్ఫెక్ట్గా pulao అన్నది వస్తుంది. మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ తెప్పించుకుంటే చాలండి, పర్ఫెక్ట్గా మనకి pulao అన్నది రెడీ అయిపోతుంది. ఎప్పుడు biryani యే కాకుండా అప్పుడప్పుడు ఇలా pulao కూడా చేసుకుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికి రైతా కూడా అవసరం లేదండి, అంత పర్ఫెక్ట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ కావాలనుకుంటే ఆనియన్ రైతాతోటి మీరు దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. Thank you. Bye.